జై భారత్ అయోధ్యరాజు ఛానల్ తోటి భారతీయులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, మిత్రులారా ఒకసారి ఆలోచించండి. ఈనాడు మనకు జరుగుతున్నటువంటి నష్టాల గురించి, ఈనాడు భారతదేశం ప్రపంచంలో 4వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఈ 10 సంవత్సరాల్లోని తీర్చిదిద్దినటువంటి ఘనత మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిది. అనేక ఉగ్ర దాడుల్ని, ఎక్కడికక్కడ ఉగ్రవాదుల్ని మట్టుబెడుతూ దేశ రక్షణలో అనేకమైనటువంటి మెలకువలతో ఇప్పుడు పనిచేస్తూ దేశ రక్షణకి ఏది అవసరమో అవన్నీ కూడా ఆధునిక పరికరాలతోటి, కొత్త టెక్నాలజీలతోటి తయారు చేస్తున్నటువంటి ఆయుధాలు కానివ్వండి, ఈనాడు అనేకమైనటువంటి పద్ధతుల్లో దేశాన్ని ముందుకు తీసుకెళ్ళిపోతున్నటువంటి సమయంలో ఈ పాకిస్థాన్ అటువంటి పరికమాలి దేశం ఏదైతే ఉన్నదో ఈ దేశము ఈనాడు ఈ యుద్ధం వల్ల మనకి కొన్ని ఇబ్బందులు రావటం, ఆర్థికంగా కొంత నష్టము జరుగుద్ది అనేది ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. అయితే మిత్రులారా, మనకున్నటువంటి సరిహద్దులు ఈ యొక్క రాజస్థాన్ కానివ్వండి, గుజరాత్ కానివ్వండి, కాశ్మీర్ కానివ్వండి, ఎన్నటికీ సరిహద్దులు 4500 కిలోమీటర్ల సరిహద్దులు కలిగి ఉన్నాం మనం. చైనాకి తీసేస్తే ఈ యొక్క కాశ్మీర్కి ఈ 4500 కిలోమీటర్ల నుంచి అనేక మంది దొంగదారిన ఏదో పక్క నుంచి ఈ దేశంలోకి ప్రవేశించటం, ఈ పందులు మన దేశంలోకి ప్రవేశించటం, ఆ పందులకి ఆశ్రయం కల్పించేటువంటి నాయకులు, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి, ఇలాగా అనేక రాష్ట్రాల్లో ఈ సంఘటన జరుగుతున్నది. వీళ్ళందరినీ కూడా ఇక్కడ పెంచి పోషించటం వల్ల మనకు తెలియకుండా కోట్లాది మంది ఈ దేశంలో ఉన్నారు. ఇలాంటి సంఘటనల నుంచి అహోరాత్రులు నిద్రాహారాలు మాని సరిహద్దుల్ని కాపలా కాసేటువంటి ఎవరైతే మన యొక్క జవాన్లు ఉన్నారో వాళ్ళ యొక్క శ్రమతోటి, వాళ్ళ యొక్క రక్షణతోటి మనం ఎంతో హాయిగా నిద్రపోతున్నామనేది ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది గ్రహించకపోవటం బాధాకరమైనటువంటి విషయం. ఇక్కడ పాకిస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళని కానివ్వండి, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళని కానివ్వండి, మయన్మార్ నుంచి వచ్చినటువంటి వాళ్ళని కానివ్వండి, వీళ్ళందరినీ దాసి ఎక్కడ వాళ్ళకి ఓటు హక్కు కల్పించటం, వాళ్ళకి అనేక రకాల సౌకర్యాలు కల్పించి ఆ పందులు ఈవేళ దేశవ్యాప్తంగా ఎక్కడికక్కడ ఉన్నాయనేది మనకు తెలుసు. వీళ్ళ వల్ల మనకి ఎవరైతే ఈ ఉగ్రవాదులుగా ఇక్కడికి వచ్చి తీవ్రవాదులుగా వీళ్ళు అనేకమైనటువంటి పద్ధతుల్లో ఈ దేశానికి నష్టం చేయటం కోసం ఎక్కడికక్కడ కాపు కాసు కూకుంటూ ఉంటారు. ఎప్పుడు అవకాశం దొరికితే ఇప్పుడు వీళ్ళే ఇక్కడ బాంబులు పెడుతున్నారు అనేది మనం గమనించుకోవాలి. అందుకని దేశాన్ని రక్షించుకోవాలి, దేశ సంపదని కాపాడుకోవాలి. ఇలాంటి పందులన్నింటినీ కాపాడే వాళ్ళని, ఈ పందుల్ని వీళ్ళందరినీ కూడా తవిరి కట్టవలసినటువంటి అవసరం ఉన్నది. సరే, ఇంత ఇబ్బందులు కలుగుతూ ఉంటే అనేక మంది ఈ దేశంలో దేశద్రోహులు మాట్లాడే తీరు ఏమిట్రా అంటే, వాళ్ళు లోపలికి ఎలా వచ్చారు, వాళ్ళని ఎందుకు రానిచ్చారు, ప్రభుత్వం ఏం చేస్తుంది, మిలిటరీ ఏం చేస్తుంది, ఈ రకమైన కారు కూతలు కూస్తున్నటువంటి వాళ్ళు రావటానికి కారణం వీళ్ళే అనేది మనందరికీ తెలుసు. ఈ కూతలు కూసేవాళ్లే, వీళ్ళ వల్లే వాళ్ళు లోపలికి రాగలుగుతున్నారు, మార్గాల్ని వీళ్ళే చూసేస్తున్నారు అనేది ఇక్కడ అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఆలోచించవలసిన విషయం ఏమిటంటే, ఇంత దూరం సరిహద్దులు కలిగినటువంటి దేశం మనది. ఇలాంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉన్నాం ఈనాడు. కాబట్టి ఒక్కొక్కడు పాకిస్థాన్ మీద యుద్ధం ఏంటంటాడు ఒకడు, పాకిస్థాన్ ప్రజలకు మంచినీళ్ళు కావాలి కదా అంటాడు ఒకడు, పాకిస్థాన్ ప్రజలకి మాంస భోజనం వాళ్ళకి సౌకర్యాలు ఉండాలి కదా అంటాడు ఒకడు. ఎవడో భారతదేశం చేస్తుందా? భారతదేశము నీళ్ళిచ్చి పాడు చేసింది, భారతదేశం సహకరించి పాడు చేసింది, భారతదేశం పాకిస్తాన్కి స్నేహస్తం ఇచ్చి మనం వాళ్ళని పాడు చేసామనేది కొన్ని సంవత్సరాల నాటి నుంచి మన అనుభవం. అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు లాహోర్కి బస్సు యాత్ర చేసినప్పుడు మనల్ని స్నేహస్తం అందటానికి బస్సు యాత్ర చేస్తే మన వెనకాల నుంచి కార్గిల్ యుద్ధం చేశారు, ఉగ్రవాదుల్ని మన మీదకి యుద్ధానికి పంపించారు. ఆనాడు పాకిస్థాన్ మన మీద యుద్ధం చేసింది అనేది మర్చిపోకూడదు. అంతేకాదు స్నేహం అనేది ఎవరికి అందివ్వాలి? మానవత్వం ఉన్న మనుషులకు అందివ్వాలి, అంతే తప్ప పందులకు కాదు. అంటే ఇక్కడ పందికి స్నేహస్తం అందిస్తే ఏ రకంగా అది స్వీకరిస్తుందో అనేది గమనించుకోవాలి. అందుకని ఈ రకమైనటువంటి మనం ఇచ్చే స్నేహస్తాన్ని ఇచ్చి పాడు చేసినటువంటి సంఘటన మనది. అంతే కాబట్టి ఈ పాకిస్తాన్లో ప్రజల మీద మనం దాడి చేయట్లేదు, ప్రజల మీదతోటి మనం యుద్ధం చేయట్లేదు, అక్కడున్న ఉగ్రవాదులతోటి యుద్ధం చేస్తున్నాం మనం. మరి ప్రభుత్వానికి మనం అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల్ని తీవ్రవాదుల్ని మనకు అప్పచెప్పని చెప్పి మనం ప్రపంచ వేదికల మీద అనేక సార్లు మనం మొత్తుకున్నప్పటికీ మా దేశంలో ఏమీ లేరు అని చెప్పేసి పాకిస్తాన్ చెప్పుకుంటూ వచ్చింది. అనేకమైనటువంటి ఆధారాలతోటి మనం బయట పెట్టినప్పుడు అది మనకి కనీసం ఏ రకమైనటువంటి ప్రపంచంలో కూడా ఈ యొక్క ప్రపంచ దేశాల వేదికల మీద కూడా మనం చెప్పింది పెడచెవిని పెట్టినటువంటి సంఘటన మనం చూసాం. మరి ఈనాడు కూడా స్వయంగా వాళ్లే 30 సంవత్సరాల నుంచి దరిద్రాన్ని మేము అనుభవిస్తున్నాం, దీనికి కారణం అగ్రదేశాలు, వాళ్ళ కోసం మేము ఉగ్రవాదాన్ని పెంచి పోషించామని సాక్షాత్తు ఈనాడు పాలనలో ఉన్నటువంటి మంత్రి మాత్రమే చెప్పటం జరిగింది. ఇలాంటి ఆధారాలతోటి దావీద్ ఇబ్రాహీం అనేవాడిని పాకిస్తాన్లో దాచి వాడు రాజభోగాలు ఎలబోస్తూ ఉన్నాడు. అక్కడ మన ఇక్కడ ముంబై దాడుల్లో కీలక పాత్ర పోషించిన వాడు. మరి ఇలాంటి వాళ్ళందరినీ దాచిపెడుతుందని మనం చెప్పినప్పటికీ వినలేదు. ఈనాడు ఈ పరిస్థితికి కారణం తెచ్చుకున్నది వాళ్ళు అయినప్పటికీ ఈ రోజున మనం పాకిస్తాన్ మీద మనకు కాదు దాడి చేసేది, పాకిస్తాన్లో ఉండేటువంటి ఉగ్రవాదుల మీద మనం దాడి చేస్తున్నాము అనేది మన ప్రభుత్వం చెబుతుంది, మన జవాన్లు చెబుతున్నారు. అదే రకంగా పాకిస్తాన్ పౌరుడికి ఎవరికి నష్టం జరగకుండా మనం ఈ రోజుని ఈ ఉగ్రవాదులు, ఈ పందులు ఏ బొక్కల్లో దాక్కున్నాయో వాటిని బయటికి తీసి ఎక్కడికక్కడ ఉగ్రవాదం అనేది లేకుండా ఈ ప్రపంచంలో ఏ దేశంలో దాక్కున్నా దాక్కొచ్చి వీడిని ఇక్కడ మనం సమాధి చేస్తాము అనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. అలాంటి మనం ఒక మెసేజ్ మాత్రమే మనం ప్రపంచానికి ఇచ్చాం. అంతే కాబట్టి మనం ఇంతవరకు శాంతంటూ ఊరుకున్నాం. ఈనాడు ఏదైతే మనం ప్రారంభించామో ఈ ఉగ్రవాదాన్ని అంతం చేయటానికి మనం ప్రారంభించినటువంటి ఏదైతే ఇవి ఈ యొక్క ఈ యొక్క నిర్ణయం ఏదైతే ఉన్నదో ఈ నిర్ణయానికి మనకి ఇంకా వెనక్కి తగ్గే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా మనం అనుకున్నది సాధిస్తాం. కాబట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ఎవరైతే మామూలుగా దేశద్రోహులు, ఇక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా తొందరలో మనం వీళ్ళని కూడా అంతం చేయకపోతే ఈ దేశానికి వీళ్ళ వల్లే ప్రమాదం ఎక్కువగా ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని కోరుతున్నాను. ప్రజలందరూ ఎక్కడ ఏమి జరుగుతుందో ఏమిటో, మన పక్కన ఎవడున్నాడో ఏంటో ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ చేసి మన ప్రభుత్వానికి తెలియచేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి, ఈ పందుల్ని ఎక్కడెక్కడున్నారో ఈ దాడులు చేసేవాళ్ళు మన మీద, మన దేవాలయాల మీద దాడులు చేసేటువంటి మూకలో వీళ్ళందరి మీద కూడా తగు చర్యలు తీసుకోవటానికి ఎప్పటికప్పుడు ప్రభుత్వానికి తెలియచేయాలి, మనం ఎదుర్కోవాలి. కాబట్టి అందరూ సన్నద్ధత అయి ఉంటారని చెప్పేసి తోటి భారతీయులందరికీ కూడా నేను మనవి చేసుకుంటూ, ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ప్రభుత్వానికి నేను ప్రార్థించేది ఏమిటి అంటే, ఇటువంటి వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోండి వెంటనే. ఏ ఒక్క నిర్ణయమైనా సరే కఠినంగా లేకపోతే మన దేశం యొక్క సురక్షిత, మన దేశం యొక్క శేక్షకు, మన యొక్క అభివృద్ధికి, మన యొక్క ప్రజల యొక్క రక్షణకి అన్ని రకాలుగా నష్టం జరుగుతుంది. కాబట్టి తగు నిర్ణయాలు తీసుకోమని ప్రజలు కోరుకుంటున్నారు. దాంట్లో భారతీయుడిగా ప్రజల యొక్క కోరికనే మీ ముందు నేను కూడా ఉంచుతున్నానని చెప్పేసి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై భారత్, జై హింద్.